ప్రతి ఒక్క దేవునికి ఒక జన్మకథ ఉంటుంది. కానీ ఈ దేవుడు కాలాగ్నిలో జన్మించాడు. పుట్టగానే తన తండ్రి సూర్యభగవాన్ని కూడా దహించాడని తెలుసా? ఇది శని భగవాన్ని రహస్య జన్మ కథ. శనిదేవుని జన్మ అది సామాన్య జన్మ కాదు. ఛాయాదేవి సూర్య భగవంతుని భార్య ధ్యానంలో కాలాగ్ని మధ్యలో కూర్చొని శనిదేవునికి జన్మనిచ్చింది. అగ్ని మధ్యలో జన్మించిన శని ఒక ప్రత్యేక శక్తితో పుట్టినవాడు. కాలాగ్నికి అగ్ని కన్నా బలవంతమైన శక్తి కలిగి ఉంది. శని భగవంతుడు జన్మించిన వెంటనే తన దృష్టి యొక్క అద్భుతమైన శక్తి తండ్రి సూర్యభగవంతుని మీద పడింది. ఆ దివ్య దృష్టిలో ఉన్న భయంకరమైన శక్తి ఎంత తీవ్రమో ప్రపంచానికి ప్రకాశాన్నిచ్చే సూర్యుని కూడా ఆలస్యం లేకుండా ప్రభావహితుణ్ణి చేసింది. సూర్యదేవుని యొక్క తేజస్సు ఒక్క నిమిషంలో అంధకారం చేసిన ప్రమాదకరమైన దృష్టి ఇది. దేవలోకమంతా కంపించింది. సూర్యుని తేజస్సు తగ్గడమంటే జగత్తుకి అంధకారం. దేవతలందరూ చింతిస్తున్నారు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో శని జన్మ రహస్యాన్ని చూసి ఒక గొప్ప సత్యంని గ్రహించారు. ఈ బాలుడు ఒక కర్మదాత అవుతాడు అని తెలుసుకుంటాడు. ఆ సమయం నుంచి బ్రహ్మదేవుడు శనిని కర్మ యొక్క అధిపతిగా నియమించాడు. పాపం పుణ్యం ఏదైతే ఉన్నాయో వాటి కోసం శని భగవంతుడు తన దృష్టిని అందరి మీద వేయడం మొదలుపెట్టాడు. దృష్టిలో పాపం ఉన్నప్పుడు శిక్ష ఉంటుంది. పుణ్యం ఉన్నప్పుడు అనుగ్రహం. ఇలా శని దృష్టి లోకంలో న్యాయ మర్యాదలకి సింహంలా నిలిచింది. శని తన దృష్టి యొక్క శక్తిని పూర్తిగా నియంత్రించడానికి పరమాత్ముని సన్నిధిలో తపస్సు చేశాడు. సముద్ర మధ్యలో అగ్ని జ్వాలలతో ఘోర తపస్సులో శని నిమగ్నమయ్యాడు. శని దీర్ఘ తపస్సుకి మెచ్చి శివుడు శనికి ఒక పెద్ద వరం ఇచ్చాడు. నీ చూపులో న్యాయం ఉండాలి. పాపం పుణ్యం మధ్య తేడా చెప్పే శక్తిగా నీవు లోకంలో నిలబడాలి అని ఆశీర్వదించాడు శివుడు. ఆ సమయం నుంచి శని కర్మని నిర్ణయించే గ్రహం అయినాడు. గ్రహాల్లో ప్రత్యేక స్థానం శనికి లభించింది. శనిదేవుని చూసి భయపడకండి. ఆయన కర్మని గ్రహించే దేవుడు. మంచి చేస్తే మేలు, తప్పు చేస్తే శిక్ష. ఈ లోకాన్ని న్యాయంతో పాలించే శని భగవంతుని గురించి తెలియని రహస్యం ఇది.